మంచి నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఈయన ఇలా ఇసురుకుంటున్నాడు ఈవేళ, ఇసుని కరపట్టుకొని కెమెరా ముందు కూర్చొని మాకు వార్తలు చెప్పడానికి వచ్చాడా లేకపోతే ఇసురుకోవడానికి వచ్చాడా అనుకుంటున్నారా? సోదరులారా, శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. శ్రీరామనవమి ఎప్పుడు కూడా ఎండాకాలం వస్తుంది. April, May, March, March, April, May ఈ మూడు నెలల్లో వస్తుంది. సహజంగా ఒక్కోసారి ఫిబ్రవరిలో కూడా వస్తుంది. ఈ విశ్వనా విశ్వసునా సునామ సంవత్సరం నాడున విశేషం ఏంటంటే ఆదివారం శ్రీరామనవమి రావటం ఒక విశేషం. ఆ విశేషం ఏంటంటే ఆదినారాయణుడు, శ్రీమన్నారాయణుడు, నరనారాయణుడు, ఇవన్నీ శ్రీరాముడికి పెట్టిన పేర్లే. ఇవన్నీ శ్రీకృష్ణుడు, శ్రీరాముడు ఇది రెండు ఒకడే, ఒక ఆయనే. ఆయన నరనారాయణుడుగా నరులు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారో ఆ కష్టాల్ని స్వయంభుగా తెలుసుకుండానికి శ్రీకృష్ణుడుగా పాత్ర వేసి శ్రీకృష్ణుల్లో అర్జునుడు చెప్తాడు. అర్జునుడు, బాబా బావా నీ నమస్కారం, నేను చంపలేను వీళ్ళందరినీ. అప్పుడు శ్రీకృష్ణుడు చెయ్యి పెట్టి ఇలా ఆస్వాదిస్తూ అంటాడు, చంపేవాడు ఎవరు, చచ్చేవాడెవరు, చేసేదంతా నేనే, నడిపించేవాడి నేనే, నువ్వే నువ్వు కేవలం నిమిత్త మాత్రుడివే. ఎప్పుడైతే కలి ఇది వస్తుందో మనుషుల్లో క్రూరత్వము, అహంభావము లేనిపోయిన ఎక్స్ అన్నీ వచ్చినప్పుడు నేనే వచ్చి నేను ఆ దుష్టని దుష్టతను సంహరించి నేను కాపాడుతాను, ప్రజలను కాపాడడమే నా నా ఒక్క ధ్యేయము అని చెప్పి అర్జునుడు చెప్తాడు శ్రీకృష్ణుడు. అది చూసి అప్పుడు దాకా నేను ఈ తాతలు, తండ్రులు, పెన్ననామ పెన్న పెన్నాళ్ళు, తమ్ముళ్ళు, బావలు ఎంతమంది ఉండగా వీళ్ళందరినీ ఎలా చంపుతాను బావా అని అప్పుడు దాకా బాణాలు అక్కడ పారేసి గాండీవాన్ని పక్కన పాడేసి కృష్ణుడు అర్జునుడు కృష్ణుడికి bye bye, see you, tata, నేను ఇంకే కనబడను అని చెప్పి చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటాడు.
బావా రా రా, ఎక్కడే పారిపోతావు, ఇటు రావయ్యా, ఎక్కడే పారిపోతావు అని తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఓరి పిచ్చమొహంవాడా, నేను నడిపించేవాణ్ణి, నడిచేదంతా నేనే, నువ్వు కేవలం నిమిత్త మాత్రుడివి అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇంకో విషయం మీకు తెలుసో లేదో, అసలు తెలుగు మాట్లాడుతుంటే సుమారుగా డెబ్బై రెండు వేల నాడులు, అవయవాలు, డెబ్బై రెండు వేలు. ఆ మనిషిలో ఇన్ని ఉంటాయా, డెబ్బై రెండు వేలు ఇన్ని ఉంటాయా, నాళ్ళు ఉన్నాయా అని మీకు అనుమానం రావచ్చు. కానీ సైన్స్ పరంగా కొన్ని చెప్తే, సైన్స్ కాకుండా ఆధ్యాత్మికంగా చెప్పినా, లేకపోతే ఇది నాలుగు వందల సంవత్సరాల నాటి చరిత్రని తిరిగి రాస్తున్న మన తెలుగు చరిత్ర మీకు తెలియదు. మన రెండు వేల పన్నెండులో దేశంలోనే రెండో భాష కింద మన బా తెలుగు తెలుగు భాషని గుర్తించారు. రాముడు ఎందుకు పుట్టాడు, ఏంటి ఆయన్ని మీ అందరికీ తెలుసు. వాల్మీకి వాల్మీకి మా బోయివాడు రాశాడు, చాలామంది రాశారు. ఖడ్గ తిక్కన్న రాశాడు, వాళ్ళు వీళ్ళు అని ఒకళ్ళు కాదు, రచయిత్రి మొల్ల రాసింది, ఒక్కలా కాదు, రాసిన వారందరూ కూడా పునీతులు అయిపోయారు రామాయణాన్ని. రామాయణానికి నువ్వు ఒక వ్యక్తి, అరే ఇటు రావయా రామాయణం గురించి చెప్పు అన్నాడంట. ఒక ఆయన మూడు ముక్కలు చెబుతాడండి, రామాయణం పెద్ద విషయం ఏంటి, చరిత్ర రామాయణం అన్నాడంట. ఏంట్రా చెప్పవయ్యా అన్నాడంట. కట్టే కొట్టే తెచ్చా అన్నాడంట. ఏం కట్టాడు, ఏం కొట్టాడు, ఎవరిని ఏం తెచ్చాడు? వారధి కట్టాడంట. రా రాముడు రా రావణుని చంపాడంట, సీతమ్మని తెచ్చాడంట. అదే రామాయణం అంటే. రామాయణం అంటే అదండి, పితృవాక్కు పాలన. పితృడు తండ్రి చెప్పిన మాటకి జవదాటకంట ఆ తండ్రి నువ్వు అడవుల్లోకి వెళ్ళిపోరా బాబు అంటే వెళ్ళిపోయాడు. నాకు నీవు అడవుల్లోకి వెళ్ళిపో, ఎందుకు వెళ్ళాలి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇది నాది, నేను అయోధ్యను పాలించే రాజుని, దశరథుణ్ణి, నన్ను దశరథుడు నువ్వు ముసలోడు అయిపోయావు, నువ్వు పక్కకెళ్ళి కూర్చో, నేను రాముణ్ణి నేను వెళ్తా అని చెప్పి ఎప్పుడు రాముడు చెప్పల. రాముడు వెనకాల లక్ష్మణుడు, ఏమయ్యా నువ్వు వెళ్ళిపోతున్నావు, నా వెనకాల నువ్వెందుకంటే, నీ భార్య అక్కడ ఉంది, నువ్వు వెళ్ళి రాజ్యం చేసుకో, పాలించుకో అంటే, అన్నా నీ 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 అడుగులోనే నా అడుగు. ఈవేళ తమ్ముళ్ళు అన్నమాట వినేవాళ్ళు తమ్ముళ్ళు ఎక్కడున్నారండి? ఎక్కడైనా ఉన్నారా? మీరు ఎప్పుడైనా చూసారా? అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఉంటే రామలక్ష్మణులు అనేవారు ఒకప్పుడు. ఈవేళ రామలక్ష్మణులు కాదు, వాలి సుగ్రీవుల్లా కొట్టుకుంటున్నారు. వాలి సుగ్రీవులు ఉన్నారు కానీ రామలక్ష్మణులు ఎక్కడా కనబడట్లే, ఏ ఇంటా కనబడట్లా, ఏ పేటలో కనబడట్లా, ఏ ఊర్లో కనబడట్లా. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. కొంతమంది అవకాశవాదులు ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలు చేసి భద్రాద్రిని తీసుకెళ్ళి తెలంగాణకి ఇచ్చేశారు. ఇప్పుడు శ్రీరామనవమి జరపాలి, ఎక్కడ జరుపుకోవాలి తెలియని పరిస్థితి. ఏమండి, శ్రీరామనవమి జరపాలంటే ఎనిమిది రాటలుంటే నలుగు పక్కల పందిరేసి చక్కగా అక్కడ రాముడిని విగ్రహాలు పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. ఎన్ని మందిరాలు ఉన్నాయండి. ఇవన్నీ వదిలేసి ఒంటిమెట్ట తీసుకెళ్లారండి. ఒంటిమెట్ట ఎక్కడా? కడప. మన ముఖ్యమంత్రి కడపకు పట్టుకెళ్ళిపోయాడు. అక్కడికి ఎంతమంది వెళ్తారండి? అయోధ్య, మరో అయోధ్య, అయోధ్యని ఈ రోజు వచ్చింది అయోధ్య. అయోధ్యలో రామ మందిరం ఈ రోజు నెలకొల్పారు. కానీ ఏనాడో ఆంధ్ర అయోధ్య భద్రాద్రి రామన్న, భద్రాద్రి రామ రామ రామేతి రామ భద్రాద్రి రామ అని రాముడు ఎక్కడా కూడా మీరు చూసుండ్రు. రాముడికి సీత ఒడిలో కూర్చొని ఉంటుంది. రెండు చేతుల్లో రెండు కమలాలు పట్టుకుంటుంది. ఒక కమలం రాముడి వైపు ఆని, రాముడు ఒక ఒంటికి ఆని ఉంటుంది. రెండో కమలం ప్రజల వైపు ఉంటుంది, ఇటు చెయ్యి ఎడం చేతిలో. అంటే స్వయంభు లక్ష్మీదేవి. రాముడంటేనే కృష్ణుడు, రామకృష్ణుడు ఆయన. ఆయన రా నేను కృష్ణుడు అవతారంలో చేసిన తప్పులు పదహారు వేల మంది గోపికలు ఇవన్నీ ఇది కాదురా నాయనా. ఇక్కడ రామావతారంలో ఏకప్రతివ్రతులుగా ఏకా ఏ ఇదిగా తండ్రి మాట పాలనకు క్రమశిక్షణకి ఇది మార్గము అని చెప్పి చెప్పాడు. అక్కడా చెప్పింది అదే, ఇక్కడా చెప్పింది అదే. మరి ఇంత చక్కగా ఇంత వివరణగా చెప్పారే. ఇప్పుడు అయోధ్య వెళ్ళండి, ట్రైన్లు ఖాళీ లేవు. ఏ ట్రైన్ కూడా అయోధ్యలో రేపు ఇసకేస్తే రాలదు. ఎందుకంటే అయోధ్యలో అసలు శ్రీరామనవమి అనగా రాముని యొక్క పుట్టినరోజు. ఆ రోజున శ్రీరాముడు పుట్టాడు. కొంతమంది ఆధ్యాత్మికంగా కొంతమంది నవమి నాడున ఆయన పుట్టినరోజునే ఆయన పెళ్లి రోజు కింద మార్చేశారు. ఆయన కళ్యాణం జరుపుతున్నారు. ఆయన కళ్యాణం లోక కళ్యాణం అని, ఆయన నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. ఆ విధంగా రామునికి ప్రపంచం మొత్తం, మన దేశం కాదు యావత్తు తెలుగు మాట్లాడే వాళ్ళు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దరిదాపుగా ఎంతమంది ఉంటారనుకుంటున్నారు మీరు? పద్దెనిమిది మిలియన్లు. అంటే దరిదాపుగా కోటి ఎనభై లక్షల మంది తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. తెలియక డాడీ మమ్మీ అని అంకుల్ అని పిలుస్తున్నారు. కొన్ని రోజులు వస్తే పిన్ని, తాత, మామ, బాబాయ్, అంకుల్ అంకుల్ అంటున్నా, వదిన, అత్తయ్య, మామయ్య, తాతయ్య, ఇవన్నీ పేర్లు కూడా మర్చిపోయే రోజులు వచ్చినాయి. కేవలం జీవనం కోసమే ఆంగ్లేయ భాష, పరాయి భాష, అంతేగాని పరభా మన భాషను మానుకొని పరభాషను ప్రేమించకు. ఆనాడు చెప్పాడు శ్రీశ్రీ గారు, శ్రీనాథుడి గారు చెప్పారు, శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు, ఏ దేశమేగినా ఏముంది గర్వకారణం పొగడరా నీ తల్లి భూమి భారతిని, దేశ భాషలందు తెలుగు లెస్సా అన్నారు. చాలా భాషలకి తెలుగు మూలాధారం. అట్లాంటి మూలాధారాన్ని మర్చిపోతున్నారు. రమేతి రామ శ్రీరామ జై జై రామ శ్రీరామ రామ రామేయ రామ అని ఎంతో చక్కగా వినసొంపుగా జై శ్రీరామ్ రామ్ రామ్ సీతారాం అని హిందీలో పాడితే జయ జయ రామ సీతారామ రఘుకుల రామ సీతారామ అని తెలుగులో అచ్చ తెలుగులో హచ్చులు పలికేటట్టుగా చివరి అక్షరాలు నువ్వు ఏటి నిండా ఎటు తీసుకో, చాలా వరకు మోకాలు చివర ఇవే వస్తాయి. వికట కవి మళ్ళా అదే వస్తుంది, కవి అదే వస్తుంది. ఇవన్నీ చాలా చాలా పదార్థాలు పదాలు ఒక తీసుకుంటే ఈ చివరికి వెళ్తే ఆ చివరికి వెళ్తే అదే అక్షరం మొదలవుతుందో అదే అక్షరం పూర్తి అవుతుంది. అలాంటి అక్షరాలు తెలుగు భాషలో కోకొల్లలు. అందుకే రామాయణం వింటే రామాయణం వినాలి, తింటే గారెలు తినాలి అన్నారు.
ఈ రోజున ఎంతో పవిత్రం, ఎన్నో ఎన్నో సంవత్సరాలకి ఆదివారం నాడు శ్రీరామనవమి రావడం, ఇది అన్ని రకాలుగా రవి మంత్రి రాజు, రవి రాజు, రవి అంటే సూర్యుడు, చంద్రుడు మంత్రి, వీళ్ళిద్దరూ ఉండగా వేరే ఒకరితో పనే ఉంది. రాజు మంత్రి ఇద్దరు రాత్రి పగలు ఇద్దరు పాలిస్తుంటే వేరే వాళ్ళతో మనకేంటి పని? ఈ రోజున రేపు ఆదివారం నాడున మీరు శ్రీరామనవమి గాని పాటిస్తే ఆ ఆ ఒక్క దివ్య మంగళ రూప విగ్రహాన్ని ఒక్కసారి ఆ కనులను చూస్తే మీకు ఈ సంవత్సరం అంతా మీకు శుభాలే, అంతగా మించి వేరే ఏం లేదు. అందుకే అంటారు శ్రీరామ శ్రీరాముడికి కళ్యాణానికి వెళ్ళిన వారికి పుణ్యాలు, వెళ్ళని వారికి వంద, వచ్చిన వారికి దండాలు, రాని వారికి వంద దండాలు అంటారు. అంటే రాకపోయినా దండమేనంట, వచ్చినా దండమేనంట. కాబట్టి మీ అందరూ కూడా వీలైనంత వరకు శ్రీరామ నవమికి మీరందరూ పార్టిసిపేట్ చేస్తే, మీరందరూ పాల్గొంటే మీ జీవితాలను సుఖమయం చేసుకుంటారు, మీ మీ బిడ్డల జీవితాలను ఆనందమయం చేస్తారు. Wish you happy happy Srirama Navami. Telugu సమ తెలుగులో చెప్పాలంటే శ్రీరామనవమి శుభాకాంక్షలు మళ్ళొకసారి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరూ దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరిన్ని వీడియోలు నేను చేయడానికి వీలవుద్ది. మీరు అంతేకాకుండా వెళ్తూ వెళ్తూ పక్కన వాళ్ళకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలిసిన వారు అవుతారు. Thank you for watching our channel, your channel. Thank you.